ఇక్కడ అన్ని బోట్లు ఒకే దగ్గర ఉండడం గల కారణం ఏంటో చూడండి. గత 2 రోజుల నుండి వేట చేయడానికి ఇక్కడికే వచ్చాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బోట్లు అన్ని సమకూర్చుకొని వేట కొనసాగిస్తున్నాయి కదా, వీటినే మక్కువల వేట అంటారు. ఈ వేటలో విశ్రాంతి చాలా తక్కువగా ఉంటుంది, పని చాలా ఎక్కువగా ఉంటుంది. ముందుగా ఈ వేటకి ఏ విధంగా వచ్చామో చూడండి. జెట్టి నుండి వేట తీయగానే ముందుగా మేము వల వేసిన ఆ వలను ఏ విధంగా లాక్కుంటున్నాం ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇక్కడ నేను లాక్కుంటుంది కేంగల్ అంటారు. ఈ వల మొత్తానికి బరువు ఎక్కువ దీంతోనే ఉంటుంది. దీని చైన్లు మొత్తం కింద భూభాగంలో నుండి చైన్లు బయటికి లాక్కుని ఉండాలన్నమాట. మేము వల వేసిన తర్వాత మాకు ఈరోజు పడిన చేపలు చూడండి ఒకసారి. ఈ 3 గంటలు నాన్ స్టాప్ వల లాగినా సరే మాకు సరిపడా చేపలు అయితే కిట్టలేదు. ఇలా తక్కువ చేపలు వస్తే వేటను కొనసాగించలేం కనుక వీళ్ళు నిర్ణయం కూడా మార్చుకున్నారు. ఇంతలో మాకు ఒక మంచి వార్త వినబడింది. మాకు 100 కిలోమీటర్ల దూరాన మక్కువల చేపలు వస్తున్నాయని చెప్పారు. దానికోసం హఠాత్తుగా ఒక రాత్రి పగలు ప్రయాణించి చివరికి ఇక్కడ చేరుకున్నాం. ఈ వేటలో ఏ విధంగా జీవిస్తాం ఒకసారి వీడియో మొత్తం చూడండి. 5:27 అవుతుంది. తాతమ్మ. వీళ్ళు కూడా ఇంకా పడుకునే ఉన్నారు. వీళ్ళు కూడా లేచి ఇదే విధంగా చేస్తూ ఉంటారు. లేచిన వెంటనే టీ తాగిన తర్వాత వెంటనే బ్రష్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డేలో కూడా మాకు ఖాళీ ఉండదు. మార్నింగ్ నుండి సాయంత్రం వరకు మేము నాన్ స్టాప్ పని చేయాల్సి వస్తుంది కనుక తినేటప్పుడు కూడా చాలా తక్కువ సమయాన్ని కేటాయిస్తుంటాం. ఈ బోట్లో మా అందరికంటే ముందుగా ఈ బండారి లేవాలి, తినే మా వంట చేసే మనిషి. ఇక్కడ ఉండే సామాన్లన్నీ మాకు 30 రోజులు సరిపడా వస్తువులే.
నాకు ఇంకా అర్ధ గంట సేపు సమయం మిగిలి ఉంది కనుక ఈ విధంగా జిమ్ సామాన్లు అయితే తెచ్చుకుంటున్నాను. నాకున్న ఖాళీ సమయంలో ఈ విధంగా జిమ్ చేసుకోవడానికి ఈ విధంగా నేను తయారు చేసుకున్నాను. కానీ ఈ వేటలో మనస్ఫూర్తిగా చేసుకోవడానికి టైమే సరిపోదు. ఇక్కడ కనిపిస్తున్న కదా సామాన్లు, ఇవే నేను స్వయంగా చేసుకున్నాను అనమాట. నేను స్వయంగా చైన్లు ఈ విధంగా చేసుకొని ప్రతిరోజు జిమ్ చేస్తూ ఉంటే మంచి హెల్త్ కూడా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పగలను. మాకు వంట కూడా మార్నింగ్ చేయాలి కనుక ఇది ఐస్ రూమ్ లో దిగి తన చేపలు అయితే తీసుకుంటున్నాను చూడండి. అందరు లేచిన తర్వాత ముందుగా మేము లేపాల్సింది రాత్రి వేసిన యాంకర్ ఏ విధంగా లాక్కుంటాం ఒకసారి ప్రాసెస్ చూడండి. మార్నింగ్ తొందరగానే బ్రేక్ఫాస్ట్ చేస్తాం, ఎందుకంటే మేము పని చేస్తూ ఉండగా మాకు కాస్త టైం మాత్రమే ఉంటుంది కనుక. ఇదే మా బోటు. ఇప్పటికైతే ఉదయం 10 అవుతుంది. ముందుగానే నాకు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కనుక కొన్ని చేపలు అయితే పట్టగలిగాము. ఈ వేటలో వర్షమైన, ఎండ అయినా, ఈ తుఫాన్ అయినా సరే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ విధంగా ఇక్కడే కూర్చొని ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది, పని చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే నా ప్లేస్. ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర తాళ్ళు ఉంటాయి అన్నమాట. చేపలకి ఈ విధంగా లాక్కొని తాళ్ళు ఈ విధంగా చక్కెర పెట్టుకుంటాము.
జబ్బు వచ్చిందా?
ఈ మక్కలు చేపలు పట్టడానికి వీటిని ఎరగా ఉపయోగించుకుంటాం. వీటినే మక్కలు పిట్ట, మక్కలు బుడుదు అంటారు.
దీనికి
కాలు దెంగుతున్నాయి కింద.
Super super super. ఈరోజు మార్నింగ్ నుంచి ఎండ చాలా ఎక్కువగా ఉంది కనుక చుక్కలు కనిపిస్తున్నాయి ఈ ఎండలో మాకు. ఈ చేపను మెల్లగా పైకి తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా జాల్లో నింపుకుంటాం.
కింద దానికి వేసుకుంటే మీద దానికి ఓడిపోతుంది నీకు. అలాగే అలా నీకు రాకపోతా.
ఒకసారి వీడియోలో చూడండి ఏ విధంగా కదుపుకొని లాక్కుంటున్నాము.
రెండు రెండు రెండు.
చేపని ఈ విధంగా పడేసిన వెంటనే వాటి నుండి ఈ విధంగా కాటుకనైతే రిలీజ్ చేస్తుంది. మాకు అప్పుడప్పుడు చేపలు కాకుండా ఈ విధంగా రాళ్ళు కూడా కింద భూభాగం నుండి అయితే వస్తూ ఉంటాయి. ఈ భాగంలో కొన్ని ఖనిజాలు కూడా ఉంటాయని చెప్తూ ఉంటారు. బట్ మనకైతే తెలీదు. ఈ రాళ్ళ మీద ఏదైతే కనిపిస్తుంది కదా, మొక్కలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని ఔషధాలు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. బట్ చూస్తున్నారు కదా భూభాగంలో ఉన్న రాయిలు ఏ విధంగా ఉన్నాయో. ఈ రాళ్ళు నిజంగా చెప్తున్నా చాలా మందికి చాలా విధాలుగా ఉపయోగపడుతుంటాయి. ఎందుకంటే ఈ భూభాగంలో కొన్ని ఖనిజాలు కూడా ఈ విధంగా వీటిలో ఉంటాయని చెప్తూ ఉన్నారు. అప్పుడు
అయ్యో.
మాకు అప్పుడప్పుడు ఈ విధంగా ఆక్టోపస్ కూడా వస్తుండే, వాటితో ఏ విధంగా ఆడుకుంటున్నాం ఒకసారి చూడండి.
చెయ్యి మీద అయితే తీయాలి. అదే చెయ్యి మీద వదిలే వదిలే.
ఉంది ఉంది. తీయలేదు. మూతిదే కదా, మూతి చూపించు. చిన్నదే, ఏమన్నా చిన్నదే కాదు. కర్రేటి? పెద్ద కాదు.
వీటి గురించి ఒక మాటలో చెప్పాలనుకుంటే ఇది పెద్ద సైజ్ అయితే వాటిని ఆపేసే అంత బలం ఉంటదంట వీటికి. వీటిని వేడి ఏనుగు కడిమని కూడా అంటూ ఉంటాం మేము. బయట ఏనుగుకి ఎంత బలం ఉంటుందో సముద్రంలో వీటి కూడా అంతే బలం ఉంటుందని అంటూ ఉంటాం. ఈ చేపలు పట్టేటప్పుడు నాన్ స్టాప్ చేతులు ఈ విధంగా ఆడుతూ ఉండాలి. ఎక్కడైతే చేపలు ఎక్కువగా ఉంటాయో అక్కడ ప్రతి బోటు కూడా వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ మక్కల వేటలో దగ్గర దగ్గర ఒకే ప్లేస్ లో 100 బోట్లు 200 బోట్ల వరకు ఉంటుంది. ఎందుకంటే ఈ చేప కర్రీ చాలా ఎక్కువగా ఉంటుంది కనుక వీటి కూడా చాలా ఎక్కువ డిమాండ్ తో పాటు వీళ్ళు కూడా వస్తుంది. మాకు ఇది మధ్యాహ్నం భోజన సమయం.
తర్వాత.
అప్పుడప్పుడు మా పక్క నుండి షిప్పులు ఈ విధంగా వెళ్తుంటాయి. అది ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి వీడియోలో. ఆ షిప్ వెళ్ళిన తర్వాత దాని నుండి వచ్చే కెరటాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఈ మక్కోలు వేటలో మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ విధంగా చేస్తూ ఉంటాం. చూస్తున్నారు కదా ఏ విధంగా మడతలు వేస్తున్నాను. నేను వేసిన ప్లాస్టిక్ చేపని ఈ విధంగా కదలిక చేస్తేనే ఆ చేప అందుకుంటుంది. అప్పుడప్పుడు ఒకే దగ్గర ఎక్కువ బోట్లు ఉండేటప్పటికి గుద్దుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
వావ్, ఇవి మస్తు.
సాయంత్రం 4 అయితే చాలు మా బండారు ఈ విధంగా టీ తీసుకొస్తాడు.
Black tea. ప్రతిరోజు ఈవినింగ్ మాకు ఇది ఉంటుంది అన్నమాట.
ప్రతిరోజు రాత్రిపూట చేప పట్టే ఎర్రనిది ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటాం. దీన్నే బుడిదికి రేజులు పెట్టడం అంటారు. ఒక్కసారి ఈ ప్రాసెస్ చూడండి ఏ విధంగా ఉందో.
అలాగే డే మొత్తం వర్క్ చేసిన తర్వాత నైట్ టైము మళ్ళీ రీఫ్రెష్ అనమాట. ఫ్రెష్గా ఇట్లా ఇగో ఈ విధంగా బుడులకి రేజ్ చుట్టుకుంటాము. ఇలా ప్రతిరోజు చేస్తాము. దీని ఎక్స్పైరీ ఏంటంటే వన్ డే మాత్రం, 1 or 2 days మాత్రమే ఇది. తర్వాత మక్కోళ్ళకి అది ఉంటుంది కదా, చేపల్ని కొరికేసి ఇగో ఈ విధంగా మొత్తం ఈ చర్మం మూసిపోద్ది అనమాట. ఈ చర్మం మూసిపోతే ఇంక ఇది ఎక్స్పైర్ అయిపోయినట్టుగా, ఇది పనిచేయదు, ఇంకా దీనికి ఇంకా యూజ్లెస్ ఇది మాకు. సో ఈ విధంగా వీటిని నీటిలో పడేస్తాము. చూడండి ఒకసారి, ఇగో ఇట్లా నీటిలో పడేస్తాం. ఇవి ఉన్నాయి చూసినావా, ఇది మాత్రమే ప్రతిరోజు ఈ పైన ఉన్న ఈ గుడ్డను తీసి, ఈ కమ్మెలు తీసి మళ్ళీ ఫ్రెష్గా చుట్టుకుంటాం వీటిని. ఇలా ప్రతిరోజు నైట్ టైం చేసుకున్న తర్వాత ప్రతి ఏవైతే పనులు ఉంటాయో అన్ని పనులు మొత్తం ముగించిన తర్వాతనే తిని పడుకుంటాం అనమాట. మాకు మార్నింగ్ 5 o'clock నుండి నైట్ 9 o'clock వరకు మాకు వర్క్ ఉంటుంది. దాని తర్వాత తినేసి పడుకోవడం. ఈ వేట ఏదైతే ఈ మక్కుల వేట ఉందో దీంట్లో మాకు రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ వర్క్ మాత్రం నాన్ స్టాప్ ఇట్లా కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్ వర్క్ ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఒక్కొక్క వేటలో ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట. సో ఈ వేటలో ఈ విధంగా ఉంటుంది.
ఇంకా సముద్రంలోకి వచ్చిన తర్వాత ఏ పని అయినా సరే సిద్ధం అనుకుంటే చేసుకుంటా.
మాకున్న పనులు మొత్తం అయ్యాక ప్రశాంతంగా తిని పడుకోవడమే.
అది రోటీ ఇచ్చే. రోటీ పని రోటీ అది రోటీ.
ఎన్ని లెక్కలు?
ఈ మొక్కలు వేట వీడియో చూసారు కదా, ఇది ఈ విధంగా ఉంటాయి అనమాట మా సిచ్యువేషన్. ఏంటంటే ప్రతి వేట ఒకే విధంగా ఉండదు అనమాట. ఒక్కొక్క వేట కొన్ని డిఫరెంట్గా చేస్తారు. మాకైతే ఈ వేటలో మొత్తం నాన్ స్టాప్ చేతులు కదిపి కదిపి ఇంక అలవాటు అయిపోయింది. ఈ చేపలను ఈ విధంగా పడతారనమాట. సో రాత్రి ఇప్పుడు నైట్ అయింది, ఇప్పుడు నైట్ టైం పడుకునే ప్రశాంతంగా పడుకునే సమయం ఏదైనా ఉంది అంటే ఈ వేటలో ఇది రాత్రిపూట మాత్రమే. సో ఈ విధంగా కొనసాగిస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.